మిథున రాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి రావాల్సిన ధనం చేతికి అందకపోగా మాట పడవలసిన పరిస్థితి గోచరిస్తోంది వస్తుందనుకున్న ధనం రాదు అప్పుల పాలు ఎక్కువ అవకాశం గోచరిస్తోంది వాటి విషయంలో జాగ్రత్త తీసుకోవాలి ప్రతి విషయాన్ని మీకు మీరుగానే పరిశీలించుకోవాలి ఈ వారం ఈ రాశి వారికి అంత గొప్పగా లేదు జన్మరాశిలో గురు సంచారం కూడా బాగున్నా ఈ వారం అంత అనుకూలంగా లేదని చెప్పచ్చు అయితే దశమంలో శని వీరికి చాలా బాగుంది వృత్తి ఉద్యోగాల పరంగా వ్యాపార పరంగా సానుకూల పరిస్థితి గోచరిస్తోంది మంచి లాభాలు తెచ్చే విధంగా కూడా లేకపోలేదు ప్రమోషన్ కోసం ప్రయత్నిస్తున్న వారు కొంత నిరాశ అని చెప్పవచ్చు అయితే చేతి దాకా వచ్చిన ప్రమోషన్ చేజ్ సరిపోయిందే అన్న మనోవేదన ఎక్కువ అవుతుంది కొంత గురు అనుగ్రహం కోసం మేధ దక్షిణామూర్తి స్తోత్రం పఠించడం రుద్రపస్పద హోమం చేయించడం చెప్పదగిన సూచన అలాగే భూ సంబంధించిన విషయ వ్యవహారాలు కావచ్చు కళారంగాల వారు కావచ్చు రాజకీయ రంగాల్లో ఉన్నవారు కావచ్చు అలాగే సాఫ్ట్వేర్ ఉద్యోగం చార్టెడ్ అకౌంట్స్ చిరు వ్యాపారస్తులకు ఈ వారం కొంత అనుకూలంగా ఉంది అయితే వచ్చిన ధనాన్ని సద్వినియోగపరచుకోవాలి ఒక రూపాయి వస్తే పది రూపాయలు ఖర్చు అవుతుంది అది ఎలా ఖర్చు అయిందో కూడా మీకు తెలియదు ఇటువంటి విషయ వ్యవహారాల్లో జీవిత భాగస్వామి కావచ్చు భాగస్వామితో కావచ్చు ఒక నిర్ణయానికి వచ్చి డిస్కషన్ చేసుకుని ముందుకు వెళ్ళడం అనేది చెప్పదగిన సూచన విద్యార్థిని విద్యార్థులకు ఈ వారం అనుకూలంగా ఉంటుంది విదేశీ వ్యవహారాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా ఉన్నాయి అయితే వచ్చిన సీట్ని ఉపయోగించుకోవాలా లేదా విదేశాలకు వెళ్ళాలా వేరే కంట్రీస్కి వెళ్ళాలా అనే ఆలోచన చేస్తారు ఏదైనా సరే వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోవడం సాధ్యమైనంత వరకు విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకునే వారికి విదేశాలకు వెళ్ళడం అనేది చెప్పదగిన సూచన మొత్తం మీద ఎడ్యుకేషన్ పరంగా వీరికి చాలా బాగుంది అలాగే ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఉద్యోగ అవకాశాలు చాలా వరకు బాగున్నాయని చెప్పవచ్చు ఈ రాశిలో నిర్మించిన స్త్రీలకు విద్యా అవకాశాలు చక్కగా ఉన్నాయి అలాగే ఉద్యోగపరంగా కూడా ఎటువంటి ఇబ్బంది లేని వాతావరణం నెలకొంటుంది వ్యాపారపరంగా కూడా చాలా బాగుందని చెప్పచ్చు ఆరోగ్యపరమైన జాగ్రత్తలు కొంతవరకు తీసుకోవాలి వీరు బంధువులతో మాట్లాడేటప్పుడు ఆచితూచి వ్యవహరించడం చెప్పదగినది ఈ రాశి వారు ప్రతిరోజు ప్రతినిత్యం దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం అలాగే రుద్రపాశ హోమం చేయించడం చెప్పదగిన సూచన ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమో నారాయణ ఒత్తులతోటి దీపారాధన చేయండి అలాగే కుబేర కుంకుమతోటి పూజ చేయడం చెప్పదగిన సూచన ఈ రాశిలో నిర్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య నాలుగు వచ్చే రంగు ఎల్లో ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ బుధవారం నాడు కానీ వెళ్ళండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి